నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. ఈ temples Telangana state Wanaparthy district Ghanpur mandal, Khilla Ghanpur mandal, Rukkannapalli village గుట్టపైన ఈ విగ్రహమూర్తులు ఉన్నారండి. కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. ఈరోజు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే ఎర్లీ మార్నింగ్ థాట్స్ మీ పర్సన్కి ఎలా ఉన్నాయి, మీ పైన ఏం ఆలోచిస్తున్నారు మీ గురించి అనేటువంటిది తీసుకుందామండి. Thank you so much అండి. లైక్ చేసి ఈ వీడియోను మును ముందుకు నడిపిస్తున్నటువంటి, ఈ ఛానల్ని మును ముందుకు నడిపిస్తున్నటువంటి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే మీ పర్సన్ మీ గురించి ఎర్లీ మార్నింగ్ థాట్స్ ఎలా ఉన్నాయో చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీ పర్సన్ thoughts, early morning thoughts ఎలా ఉన్నాయో చూద్దాము. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీ పర్సన్ నేమ్ ఒక త్రీ టైమ్స్ అనుకోండి. ఎవరు నైటు మెసేజ్ నేను ఒక డిలీట్ చేసేసాను, కానీ నేనేం చెప్తున్నానండి, ఇది టైమ్లెస్ రీడింగ్, జనరల్ రీడింగ్, ఎవరి కోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు అంటున్నాను. మళ్ళీ అలా చెప్పంగా కూడా హస్బెండ్ కోసమా, లవర్ కోసమా ఏమో పెట్టారండి. మొత్తం మీద నాకు ఇంక రిప్లై ఇచ్చి అంత ఓపిక లేక ఓకే ఎందుకు అని చెప్పేసి డిలీట్ చేసేసానండి. నేను నిన్ను చెప్తూనే ఉన్నా, ఏదో వీడియోలో ఒకవేళ మర్చిపోయింటే కానీ ప్రతి వీడియోలో చెప్తున్నా, ఎవరి కోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు, నేను ఏ రిలేషన్కైనా తీసుకోవచ్చు అని చెప్తున్నానండి. మీరేమో ఏ రిలేషన్కి ఇది అని చెప్పేసి అడుగుతున్నారు. ఇంకా అది ఎంతవరకు మీకు మంచిదో చూడండి అండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఎర్లీ మార్నింగ్ థాట్స్ మీ పర్సన్కి మీ పైన ఎలా ఉన్నాయో చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. The magician. Okay అండి. Judgement, seven of cups. Bottom of the deck వచ్చేసి త్రీ ఆఫ్ స్వార్డ్స్. ఓకే అండి. మొత్తం మీద అయితే ఇక్కడ మనం బాటమ్ ఆఫ్ the డెక్కే క్లారిఫికేషన్ ఉండాలి. సరే, బాటమ్ ఆఫ్ the deck తర్వాత ఆలోచిద్దాము. అదైతే మీ పర్సన్ అయితే లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి మీ పర్సన్ అయితే మీ గురించి ఆలోచిస్తున్నారండి. చాలా ఓవర్గా థింకింగ్ చేస్తున్నారు. మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి మీ మధ్యలో ఉండేటువంటి చిన్న చిన్న ఇష్యూస్ని భూతద్దంలో పెట్టి చూడడం ఎందుకు, రావాలి మీ దగ్గరికి వస్తాను. అసలు ఈ డిస్టెన్స్ లాంగ్ డిస్టెన్స్లో ఉండడానికి కారణం కూడా ఎందుకంటే మీ దగ్గర చిన్న చిన్న ఇష్యూస్ జరిగిన మీ ఇద్దరి గురించి అంట వేరే వాళ్ళు గాసిప్స్ మాట్లాడుకుంటూ ఉంటే మీ పర్సన్ అంట విన్నారంటండి. అదే మీకు చెప్పాలి అని చెప్పేసి మన గురించి బయట జనాల టాక్ ఇలా ఉంది అంటే మీ ఇద్దరి మధ్యలో మనీ ఇష్యూస్ అంటే మీరు ఒకరికొకరు హెల్పింగ్ నేచర్ మనీ ఇట్లా ఇచ్చుకుంటే వాళ్ళు ఇలా ఇచ్చుకుంటారు, డబ్బుల విషయంలో ఇలా సంపాదిస్తారు, ఇలా ఖర్చు పెడతారు, ఏదో ఒక విషయం అయితే డబ్బుల గురించి అయితే వాళ్ళు అనుకుంటూ ఉంటారండి. అసలు ఒక కింగ్ క్వీన్ ఆఫ్ ఒక క్వీన్ కింగ్ లెవెల్ అంటే రాజు రాణి లెవెల్లో ఉండి చిన్న చిన్న విషయాలకి ఎందుకు మేము దూరంగా ఉండాలి? దూరంగా ఉండేటువంటి మీ పర్సన్ అయితే మీ దగ్గరికి రావాలి అని జర్నీ చేసి మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఎలాగో వచ్చి కలవాలి మీతో అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉన్నారండి. ఇంకా మీ లైఫ్లో నుంచి ఏవైతే లేవు అని చెప్పేసి అయితే వాళ్ళు వెళ్ళారో అవన్నీ మీ లైఫ్లోకి వచ్చాక వస్తాయి. మీ దగ్గరికి రావాలి. మీ దగ్గరకు వచ్చిన తర్వాత అన్నీ సాధించుకోగలము.
ఇలా లాంగ్ డిస్టెన్స్లో ఉండి ఏం సాధిస్తాము? నేను దేని గురించి అయితే వెళ్ళానో అవి అక్కడ లేవు. మళ్ళీ తిరిగి నేనే కొంత సంపాదించుకొని తిరిగి వెళ్తే హ్యాపీగా ఉంటాను అని చెప్పేసి అయితే అనుకుంటా ఉన్నారండి. మీ దగ్గర ఉంటేనే అన్నీ సమృద్ధిగా ఉంటాయి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారు. అంటే జాబ్ కానీ, కెరియర్ కానీ, ఏది మనీ పరంగా కానీ, ప్రేమ కానీ, ఇంకా ఇల్లు కానీ, ఇలాంటివి మంచి పేరు, ఇలాంటివి వాళ్ళు మీ దగ్గర ఉంటేనే వస్తాయి అని చెప్పేసి అయితే గౌరవం, హోదా కొంతమంది వ్యక్తుల దగ్గర ఉంటే ఆ వైబ్రేషన్ వేరే ఉంటుంది. అట్లా మీ పర్సన్స్ అయితే అనుకుంటా ఉన్నారండి. మీ దగ్గర వస్తేనే అన్నీ ఉంటాయి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారు. ఇంకా వేరే వ్యక్తులు మీరిద్దరు మ్యారేజ్ చేసుకుంటారు, వీళ్ళిద్దరూ మ్యారేజ్ చేసుకుంటారు అని చెప్పేసి మాట్లాడుకుంటున్నారు అని చెప్పొచ్చు. అదే అదే విషయము మీకు చెప్పాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. ఒకవేళ మీరు హానెస్ట్గా ఇష్టపడిన వాళ్ళైతే కంపల్సరీ మ్యారేజ్ అవుతుంది. మ్యారేజ్ కాని వాళ్ళకు తప్పకుండా మ్యారేజ్ అవుతుందండి. చేసుకోవాలి అని చెప్పేసి అయితే ప్రస్తావన తేవాలి అనేటువంటిది మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారండి. ఇది ఈ కార్డు మ్యారేజ్కి వస్తుంది. హానెస్ట్గా ఇష్టపడిన వాళ్ళు మ్యారేజ్ చేసుకోవాలనే అంశం ఆలోచిస్తున్నట్లు, లేదంటే వేరే రిలేషన్ వాళ్ళు చూస్తున్నట్లయితే ఒక శుభం శుభపరమైనటువంటి కార్యాలు ఏవైనా ఒకటి చేయాలి మేము కలిసి అనేటువంటిది వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారండి. ఇంకా మీరు చూపించినటువంటి ప్రేమ వాళ్ళకి అనువనున అయితే గుర్తుకొస్తూ ఉందండి. మీరు మనీ హెల్పింగ్, మీ ఇద్దరి మధ్యలో మనీగాన ఇచ్చిపుచ్చుకోవడాలు అడగక ముందుకే మీరు అవసరాన్ని తెలుసుకొని ఒకవేళ డబ్బుగానే ఇచ్చి ఉంటే మీరు చాలా మంచి వ్యక్తులు. అవసరానికి మీరు మనీ హెల్ప్ మంచిగా చేస్తారు. ఒక ఫాదర్లీ మదర్లీ నేచర్ లాగా మీరు వాళ్ళకి హెల్ప్ చేస్తారు అనేటువంటిది వాళ్ళైతే అనుకుంటూ ఉన్నారండి. మీరు చాలా న్యాయబద్ధమైనటువంటి పర్సన్స్. మీ దగ్గర ఉంటే న్యాయదేవత గుర్తుకొస్తుంది. అంటే ఎంత పీస్ఫుల్గా, సిన్సియర్గా, అంటే చాలా చక్కటి మనస్తత్వం కలిగినటువంటి పర్సన్స్ మీరు అని చెప్పేసి అయితే వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. మిమ్మల్ని చూడంగానే ఎలా న్యాయంగా ఎలా జీవించాలి అనేటువంటిది మిమ్మల్ని చూస్తే అర్థమవుతుందంట. అంటే ఒక లైఫ్ ఏందనంటే ఒక ట్రాక్లో నడుస్తుంది అన్నట్లు మీ లైఫ్. ఎంత అంటే మంచిగా మంచి టైమింగ్స్, మంచి చేసే వర్క్ను మీరు ఇష్టపడడము, ప్రేమించే వ్యక్తులను ఇష్టపడడము, పెద్దలను గౌరవించడము, అంటే హెల్పింగ్ నేచర్ ఉండి చిన్నపిల్లల చిన్నవారికి తోటివారికి హెల్ప్ చేసేటువంటి మనస్తత్వం మీకు ఉందని వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. ఇంకా మీరంట ఒక బౌండరీ ఏర్పాటు చేసుకొని ఉన్నారంట. మళ్ళీ మీ పర్సన్ వస్తే మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదా అనేది మీది అండి. మీరైతే మీ వర్షన్లో మీరు వెళ్తున్నారు అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారు. ఎవరి జోలికి పోవట్లేదు, మీ వర్క్ ఏదో మీరు చేసుకుంటున్నారు, కామ్ గోయింగ్ పర్సన్ లాగా మీరు ఉంటున్నారంట. మరి మీ పర్సన్ వస్తే మీరు యాక్సెప్ట్ చేస్తారా, లేదంటే ఎవరిని మీ లైఫ్లోకి రానియకుండా మీ వర్క్ ఏదో మీరు చేసుకుంటారా, అది మీ ఇష్టం అండి. లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి పర్సన్ అయితే మీ దగ్గరికి రావాలి. ఒకవేళ హానెస్ట్గా ఇష్టపడినటువంటి వాళ్ళైతే తప్పకుండా మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అనేటువంటిది గట్టిగా సంకల్పం అంటున్నారండి. మీరంట ఒక బౌండరీ ఏర్పాటు చేసుకొని ఎవరి గురించి ఎక్కువగా, ఎవరి లైఫ్లో ఎక్కువగా ఇన్వాల్వ్మెంట్, బయట అంటే బయట విషయాల గురించి ఎక్కువ ఇన్వాల్వ్మెంట్ కాకుండా మీ వర్క్ ఏదో మీరు, మీ జాబ్ ఏదో మీరు, మీ మీ పనులు మీరు చేసుకుంటూ కామ్ గోయింగ్గా మీరు లైఫ్ లీడ్ చేస్తున్నారు అనేటువంటిది వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఇంకా వాళ్ళు ద మెజిషియన్లా మిమ్మల్ని అయితే సాధించాలి తప్పకుండా. మీలాంటి పర్సన్స్ని వదులుకోవడం అయితే వాళ్ళకి ఇష్టం లేదండి. మీరు మీరంటేనే చాలా ప్రేమ, ప్రేమమూర్తులు అని ఒకటి, మీరు న్యాయబద్ధంగా ఉంటారు. చెప్పాను కదా ఇంతకు ముందుకు. అలా అంటే సిన్సియర్గా హార్డ్ వర్క్ చేసి ఎట్లా అంటే చేసే పనిని ఇష్టపడుతూ నిబద్ధతతోటి చేస్తారు అనేటువంటిది చాలా చాలా మంచి ఆలోచనలు కలిగి ఉన్నటువంటి పర్సన్స్ మీరు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. మీరు గ్రోతింగ్ కూడా ఫోకస్ బాగా పెడతారు. దేన్నైనా సాధించగల వ్యక్తులని మీరు మిమ్మల్ని వాళ్ళు అనుకుంటూ ఉన్నారు ఎర్లీ మార్నింగ్ థాట్స్లో. అంటే జాబ్ కానీ, కెరియర్లో కానీ, లేకుంటే రిలేషన్లో కానీ, మనీ విషయంలో కానీ, ఏదైనా సరే మీరు సాధించి మీరు అనుకున్నారంటే ప్రతి ఒక్కటి సాధించి తీరుతారు. అలాంటి వ్యక్తులను నేను వదులుకోవడము, నేను మీ మీలాంటి పర్సన్ని నేను వదులుకోను, నేను మిమ్మల్ని చేరుకుంటాను అని చెప్పేసి అయితే వాళ్ళు వాళ్ళ మనసులో అనుకుంటా ఉన్నారండి. మీలాంటి వ్యక్తులను మ్యారేజ్ చేసుకుంటే చాలా మంచి అదృష్టము కలిసి వస్తుంది, అన్నీ సమృద్ధిగా ఉంటాయి. మీలాంటి వ్యక్తిని మ్యారేజ్ చేసుకుంటే, చేసుకోకపోవడమే అన్లక్కీ పర్సన్ కానీ చేసుకోవాలి కంపల్సరీ అనేటువంటిది వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. వాళ్ళు ఏంటంటే కొంత వేరే వ్యక్తుల నుంచి, వేరే వ్యక్తులు మీ ఇద్దరి గురించి గాసిప్స్ మాట్లాడుకోవడం వల్ల వాళ్ళు హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లకి వచ్చారు. ఓ కొంత మీ మధ్యలో సపరేషన్ వచ్చింది అని చెప్పుకోవచ్చండి. The fool అంటే మీరు కలవని వ్యక్తులైతే కలవబోతున్నారు అనేటువంటిది. ఇగో మీకు కప్ ఆఫర్ తీసుకుని రావాలి మీ దగ్గరికి అని చెప్పేసి అయితే అనుకుంటా ఉన్నారండి. ఒక న్యూ పర్సన్గా మారి మీ లైఫ్లోకి రావాలి అని చెప్పేసి అనుకుంటా ఉన్నారండి. Thank you so much అండి. అర్జెంటుగా మీ లైఫ్లోకి రావాలి అని అని చెప్పేసి ఇంతకు ముందుకు జరిగిన విషయాల గురించి కాస్త హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్కి అయితే, అంటే వేరే వాళ్ళ చుట్టుపక్కల మనం అనే కంటే వేరే వాళ్ళు అనుకుంటుంటే వింటే హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోతాం కదా, అలాంటి సిచ్యువేషన్కి మీ పర్సన్ వెళ్ళినట్లు అనుకుంటూ ఉన్నారండి. జడ్జిమెంట్ వచ్చిందంటే యూనివర్స్ సపోర్టింగ్ మీకు ఉంది అని చెప్పేసి వాళ్ళు ఎర్లీ మార్నింగ్ థాట్స్లో అనుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని హార్ట్ బ్రేక్ చేసినట్టు ఉంటే వాళ్ళు ఒకవేళ మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయి హార్ట్ బ్రేక్ చేసినట్లు అంటే మిమ్మల్ని బాధ పెట్టినట్లు ఉంటే వాళ్ళు అర్జెంటుగా మీ లైఫ్లోకి అయితే తిరిగి రావాలి, మీకు న్యాయం చేయాలి. జస్టిస్ వచ్చింది కదా, మీకు న్యాయం చేయాలి. మీకు మీరు దైవాంశ సంభూతులు అనేటువంటిది ఒకటి, మీరు స్పిరిచువల్ జర్నీలో ఉండేటువంటి పర్సన్స్ అనేటువంటిది ఒకటి, మీకు యూనివర్స్ సపోర్టింగ్ ఉంది, కంపల్సరీ మేమిద్దరం కలిసి హ్యాపీగా ఉంటాము అనేటువంటి ఆలోచన అయితే చేస్తూ ఉన్నారండి. మీరు ఒక అంటే వాళ్ళ లైఫ్లో ఒక భగవత్ స్వరూపులుగా వాళ్ళు భావిస్తూ ఉన్నారండి. భగవంతుడు మా ఇద్దరిని కలిపారు అనేటువంటి నమ్మకం కూడా ఒకటి వాళ్ళ లోపల ఉందండి. మీ లైఫ్లో నుంచి ఎలా వెళ్ళారో మళ్ళా అలాగే తిరిగి వచ్చి మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అని చెప్పేసి అయితే గట్టిగా స్ట్రాంగ్గా అయితే అనుకుంటా ఉన్నారు. ఎర్లీ మార్నింగ్ థాట్స్లో మీ దగ్గరికి వచ్చి అయితే చెప్పాలి, మిమ్మల్ని ఎలాగైనా మ్యారేజ్ చేసుకోవాలి ఖచ్చితంగా అనేటువంటి ఆలోచనలు వాళ్ళు చేస్తూ ఉన్నారండి. Thank you so much అండి. ఇదండి రీడింగు. మళ్ళీ ఎంతమందికి కనెక్ట్ అవుతుందో చూసుకోండి. మీరు ఎవరి కోసమైనా ఎప్పుడైనా చూసుకోవచ్చు అని చెప్పేసి అంటున్నాను. మళ్ళీ భార్య కోసమా, భర్త కోసమా, లవర్ కోసమా అంటే నేనేం చేయాలి చెప్పండి అండి. నేను తల్లి కూతుళ్ళకు తీసుకోవచ్చు, అన్నదమ్ముళ్ళకు తీసుకోవచ్చు, ఈడ చెప్పడానికి వీలుగా ఈజీగా ఉంటుందని చెప్పేసి పర్సన్ అని చెప్తుంటాము. అదే అర్థం చేసుకోవాలి మీరు. ఇప్పుడు కూతురు సపోజ్కి కూతురు కాదని చెప్పేసి వేరే మ్యారేజ్ చేసుకొని వెళ్ళిపోయారు. అక్కడ ఎలా ఉంది అనేటువంటిది కూడా చూస్తూ ఉంటారు. కొడుకు మాట వినట్లేదు అని అంటే ఆ కొడుకు లోపల మా మీద ఏమైనా ప్రేమ మార్పు వచ్చిందేమో అని చెప్పేసి కూడా చూస్తూ ఉంటారు. ఇదండి. ఆ కొడుకు విషయంలోకి ఎట్లా తీసుకోవచ్చు అంటే, కొడుకు మారి అమ్మ నాన్నలు చూసినటువంటి మ్యారేజ్ని చేసుకోవాలి అనేటువంటిది కూడా ఎర్లీ మార్నింగ్ థాట్స్లో ఆలోచిస్తున్నారు అని చెప్పి చెప్పొచ్చండి. కూతురు వేరే పెళ్ళి చేసుకోవాలి అనే ఆలోచనలు ఉంటే అమ్మ నాన్నలు చేసి చేసేటువంటి మ్యారేజ్ చేసుకోవాలి అనేటువంటిది ఆలోచిస్తున్నారు అనేది తీసుకోవచ్చు మనము. ఇట్లా అండి. లేదంటే పెద్దవాళ్ళు చూస్తున్నారు అని అంటే మీ ఇంట్లో ఏదో శుభకార్యం జరగబోతుంది అనేటువంటిది తీసుకోవచ్చండి. ఇదండి రీడింగు. ఇంకా మీరు ఇప్పటికీ కూడా క్వశ్చన్ వేస్తాను అంటే ఇంకా నేనేం చేయలేను దానికి. నేనేదో ఈజీగా అవుతుందని చెప్పేసి పర్సన్ అంటాము, అంతే అండి. Thank you so much అండి. Ask for help from others. ఇంకా ఎవరిదైనా హెల్ప్ తీసుకోవచ్చు, మీరు అడగచ్చు. Ask your angels, angels help కూడా మీరు అడగచ్చు అని చెప్పేసి అంటూ ఉన్నారు యూనివర్స్ మీకు. It's up to you. Me పర్సన్ ఒకవేళ మీకు గత జన్మ అనుసారము మీ లైఫ్లోకి వచ్చేది ఉంటే, ఎవరు ఎన్ని సపరేషన్స్ వచ్చినా, ఎవరు ఎన్ని గాసిప్స్ మాట్లాడుకున్నా, ఎన్ని బ్లాక్ మ్యాజిక్లు చేసినా తప్పకుండా మళ్ళీ మీరైతే కలుసుకుంటారండి. అదొకటైతే నిజము. టేక్ యాక్షన్ అంటండి. Thank you so much. ఇంకా there is something better అంట a year from now in the near future. చాలా బాగుందండి రీడింగ్, ఏంజల్ గైడెన్స్ కూడా. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇదండి రీడింగ్. మనం డైస్ కార్డ్కి వేద్దాము. త్రీ త్రీ సిక్స్, మళ్ళీ త్రీ వచ్చింది. Triple three five one one four four two. ఇదండి. Thank you so much అండి. సర్వే జనో సుఖినో భవంతు.